Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మామూలుగా అయితే ఈరోజు మా కొత్త వ్యాపారం అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ అంతలోనే వర్షం అయితే స్టార్ట్ అయింది. ఏం చేయాలి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఏంటంటే టిఫిన్ అయితే చేసేసిన, తిన్నారు అంతా తినలేదులేండి. ఇప్పుడే మా ఆయన వాళ్ళు గుడికి వెళ్ళొచ్చారనమాట. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే, గుడికి వెళ్ళడానికి స్పెషల్ ఏంటంటే ఈరోజు కిషోర్ అన్న బర్త్డే అనమాట. వీళ్ళు గుడికి వెళ్ళి అర్చన చేయించుకొని, అలాగే వీళ్ళకి కావాల్సిన
పళ్ళు తెచ్చి.
జామ పండ్లు తీసుకొని, కొన్ని ఇంట్లో నిన్న నైట్ సరుకులు మర్చిపోయాని చెప్పాం కదా, అవి కూడా తీసుకొని వచ్చారనమాట.
కళ్ళు తెచ్చి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం తోట దగ్గరికి అయితే వెళ్తున్నాము. తోట దగ్గరికి వెళ్ళే జర్నీ వీడియో, తర్వాత వచ్చేసి ఎక్కడికి వెళ్ళారా మీరు?
గుడికి.
పోయి ఏం చేసినారు?
దండం పెట్టుకొని వచ్చి కాళ్ళు కడుక్కొని కాళ్ళు దాంట్లో దిగి వచ్చి.
ఇంతకు స్నానాలు చేసినారా? చేయలే.
మేము ఎట్ట పోయినా అని చెప్పలే, నర్సాపురం పోయినాం.
అంటే మనం ఇంటికాడ స్నానం చేసినావా లేదా?
ఇంతకు స్నానం చేసినావా?
చేసినాం.
ఆడ స్నానం చేయలే, ఆడ వంకలో దిగు. ఇంత చల్లగా ఇంత వాన పడుతుంది ఒక పక్క ఫ్రెండ్స్, ఒక పక్క వాన పడుతుంది, మళ్ళీ ఆడ నీళ్ళలో ఎట్ట మునుగుతాం ఫ్రెండ్స్. ఇంత వానలు కూడా గుడికి వెళ్ళొచ్చాం ఫ్రెండ్స్.
మే ఇటు పోదురా సుమ్మా, ఇటు పోదురా.
ఇంత వానలు కూడా మేము గుడికి వెళ్ళి అర్చన చేయించుకొని, నిన్న ఇంట్లో పూజ చేసాం కదా, ఈరోజు గుడికి వెళ్ళొచ్చాం అన్నమాట శుక్రవారం అని. కొందరు మాత్రం వాన పడుతుంది ఇంట్లో కూర్చున్నారు.
అబ్బో నేను పోను ఫ్రెండ్స్, వాన పడుతుంది కాబట్టి కొంచెం బాగా నాకు ఎందుకో వాన అంటే ఇష్టం ఉండదు.
రెడీ కూడా మళ్ళీ ఫ్రెండ్స్, రెడీ కూడా ఆ చీరలు గిర్లు నిప్పేసి మళ్ళీ అదే నిన్న వేసుకున్న నైటే వేసుకుంది. మట్టి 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 మట్టి.
ఓ
వీళ్ళు మళ్ళీ నన్ను అంటారు ఫ్రెండ్స్, రోజు నేను 2 సార్లు నీళ్ళు వస్తుంటా.
మామూలుగా అయితే మార్నింగ్ వర్షం పడలేదు, పడుకోకుంటే నేను రెడీ అయ్యాను అనమాట. నేను కూడా గుడికి వెళ్దామని వర్షం పడేసరికి నేను పోలేదు. ఏమే గంగే, వర్షం పడుతుంది కాబట్టి నేను ఏమిరా నీ పుట్టినరోజా?
ఆలుగడ్డ
ఏంటికో
కూరగాయలు కొనుక్కోనికి.
నువ్వు కూరగాయలు వేసేంత పెద్ద ఆడాం పోయినావు,
మా జేజీతో పట్టిపోతున్నా.
మీ జేజి నువ్వు పోతారా? అప్పు తీరాలేదు కదా ఫ్రెండ్స్.
ఆమె ఇంటికాడ ఉంది.
వీళ్ళ ఇంట్లో అందంగా ఉండేది ఎవరంటే అపర్ణ, తెల్లగా తమ్మనలాగా వైట్ బ్యూటీ లాగా ఉంటుంది.
తీసుకొస్తుంది.
దీనికి తెలివితేటలు ఎక్కువ కొంచెం. ఏం చేస్తున్నా? అప్పుది కూడా రెడీ అయిందా?
ఫస్ట్ నేను రెడీ అయినాక అందరు రెడీ అవుతున్నారు.
ఓ నువ్వు పెద్ద ఆడమ్మ కాబట్టి అందరు రెడీ చేసినావు. సో ఫ్రెండ్స్ ఏంటంటే వీళ్ళకి దసరా హాలిడేస్ కదా, స్కూల్లో నుంచి హాస్టల్ నుంచి పిల్లలు అందరూ వచ్చారు. వీడేం తింటున్నావురా? చపాతి తాలింపు చపాతీ తింటున్నాడు అనమాట, చేసిన. సో ఏంటంటే రెడీ అయినా యాక్చువల్గా అయితే నేను కూడా గుడికి వెళ్దామని వర్షం పట్టుకునేసరికి ఇంకా నేను మళ్ళీ శారీ తీసేసి మళ్ళీ నైట్ వేసుకున్నాను, ఇంటి దగ్గర ఉండేదే కదా అని. సో ఏంటంటే మళ్ళీ మధ్యాహ్నానికి లంచ్ రెడీ చేయాలి.
ఇక్కడ వాన పల్లె ఆలుగడ్డ.
ఇప్పుడు వచ్చేసి ఏంటంటే నిన్న మనం
అమ్మా Allagadda వాన పల్లె.
పల్లె వాన పల్లె ఆళ్ళగడ్డలో. మళ్ళీ మన ఊర్లోనే పడుతున్నట్టుంది.
మన చిన్న చినుకులు పడుతుంది దానికి.
పొద్దున మా ఫ్రెండ్కి ఫోన్ చేశారులేండి ఫ్రెండ్స్, మా చిన్ననాటి ఫ్రెండ్ లలితకి. సో ఏంటంటే వాళ్ళ దగ్గర నైట్ 4 నుండి వర్షం పడుతూనే ఉందంట, మార్నింగ్ నుండి. అందుకోసమని నేను ఫోన్ మాట్లాడితేనే వర్షాన్ని మాకెళ్ళి పంపించేసింది. దాముగాడు ఏడ్రా? ఫ్రెండ్స్, ఇది సిచ్యువేషను. వర్షం పడుతుంది, ఏదో కొత్తగా కొంచెం చిన్న వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. బర్రెలేమో పాలు ఇవ్వడం లేదు, ఇంకా అవి కట్టాయి అనమాట. వాటిని ఇంకా చూసుకోవాలి డెలివరీ అయ్యేంత వరకు. అంతలోపు మనకి జరగాలంటే ఏదో ఒకటి చూసుకోవాలి కదా. అంటే పంట అంటావా 4 నెలలకు ఒకసారి వచ్చే పంట కాబట్టి మనం అప్పటి వరకు 4 నెలల వరకు ఏం తినకుండా ఏం చేయకుండా అంటే ఉండాలంటే ఉండలేం కదా. సో ఏంటంటే ఒకటి పోతే ఒకటి ఏదైనా వ్యాపారం చేసుకుంటూ ఉండాలి. ఇంకా వచ్చేసి ఏంటంటే ఏందో ఫ్రెండ్స్, గార్డెన్ వేయాలనుకుంటున్నా కానీ ఈ కోతులు మొత్తం తినేస్తూ ఉంటే పెద్ద ఇంట్రెస్ట్ ఏం రావట్లేదు. ఆల్రెడీ అక్కడ చల్లిన కొత్తిమీర అయితే చల్లినా కానీ కోళ్ళు తినేసినాయి. సో ఏంటంటే నెక్స్ట్ డబ్బాలలో పెట్టాలి. ఇవేంటంటే బీరకాయలు పిందె బాగా వస్తుంది, కానీ కోతులు ఇట్లా ఇగో పిందె బీరకాయ చెట్టు పిందె బాగా వస్తుంది, కానీ కోతులు ఏంటంటే ఇట్లా చిన్న చిన్న బీరకాయ పిందెలు ఇంత పిందె పిందెలు ఉండగానే తినేస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఏం చేయాలో అర్థం కావట్లే. నువ్వు యాడికి మా వర్షానికి మనం ఇక్కడ కాకరకాయ విత్తనాలు అవి నాటిన మొలకలు వచ్చినాయా? ఏందే 4 రోజుల నుంచి వర్షం పడుతున్నా కూడా మొలక రాకుండా అయ్యి. అది ఫ్రెండ్స్ సిచ్యువేషన్. మొత్తానికైతే వర్షం పడుతుంది, ఎక్కడ ఏం చేయడానికి లేదు. అంట్లన్నీ కడిగేసుకున్నా, మొత్తం బేర్ చేసుకున్నా. సో ఏంటంటే ఇంకా పైన కూడా మొత్తం బేర్ చేసుకున్నా ఫ్రెండ్స్. బెడ్రూమ్ మొత్తం ఖాళీ అయిపోయింది, లేకుంటే మూటలతో ముళ్ళలతో అట్లా ఉండేదన్నమాట. నేను వచ్చేసి ఏంటంటే ఇంకా ఇవన్నీ మడతలు పెట్టేసేయాలి. ఆల్రెడీ ఇక్కడ కొన్ని మడతలు పెట్టేసిన, ఇవన్నీ వచ్చేసి సెల్ఫ్లలో పెట్టేసుకోవాలి. ఇవన్నీ ఇంకా మడతలు పెట్టేసేయాలి నేను. ఆల్రెడీ ఇక్కడ నావి మా యాంటీ మడతలు పెట్టేసుకున్నా. చేస్తూ ఉన్నా ఫ్రెండ్స్, చేస్తా ఉన్నా. అంటే మనం ఒకరోజు సెల్ఫ్లు ఉన్నాయి కాబట్టి ఒకరోజు సర్దేసుకుంటే అట్లాగే ఉండిపోతాయి, కానీ పిల్లల బట్టలు అయితే ఉండవులేండి, వాళ్ళంతట వాళ్ళే తీసేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి శారీస్ అన్ని పెట్టేసుకున్నా, బీరువాలో ఏం పెట్టుకోలేదు, మొత్తం బయటనే పెట్టేసుకున్నా. ఇవే ఫ్రెండ్స్ నా శారీస్ మొత్తం కలిపితే ఇవే అనమాట. ఇక్కడ వచ్చేసి జామ పండ్లు తెచ్చాడు ఇప్పుడే వర్షంలోనే వస్తూ వస్తూ అలగట్నే. మెయ్ వద్దు, తినకూడదు నువ్వు, నీకు జ్వరం వచ్చింది.